ప్రస్తుతం అల్లు అరవింద్ ఫ్యామిలీ తరచూ వివాదాల్లో నడుస్తుందనే చెప్పాలి. ఎందుకంటే సో రీసెంట్గా మనం చూసుకుంటే పుష్ప ఇన్సిడెంట్ ఏదైతే అయిందో సో దేశవ్యాప్తంగా వార్తకు నిలిచారని చెప్పాలి. సో రీసెంట్గా మనం చూసుకుంటే నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, so Allu business park. So ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఒక G4+ అయితే ఇక్కడ పర్మిషన్ ఇవ్వటం జరిగింది ghmc అయితే. సో పైన మనం చూస్తున్నాం కదా, సో పైన చూసుకోవచ్చు అక్కడ పెంట్ హౌస్ అనే దానికైతే పర్మిషన్ లేదు. అయినప్పటికీ కూడా సో పెంట్ హౌస్ అక్కడ నిర్మించడం అనేది ఇప్పుడు చర్చనీయంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే అల్లు అరవింద్ గారు, సో ఈ పేరు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు ఓవరాల్ ఇండియా మొత్తం కూడా అల్లు అరవింద్ గారు అంటే ఎవరు కూడా చెప్తారు. అలాంటిది పేరు ప్రఖ్యాతులు పబ్లిక్ లో ఉన్న వాళ్ళు సో ఇలా అక్రమంగా ఇలా కడితే ఎలా అనే చర్చలు కూడా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. సో మనం చూస్తున్నారు కదా పైన బిల్డింగ్, సో ఈ బిల్డింగ్ మొత్తానికైతే 4 ఫ్లోర్ల వరకు పర్మిషన్ ఇవ్వటం అయితే జరిగింది. సో పైన ఏదైతే పైన పెంట్ హౌస్ మనకు కనిపిస్తుందో ఆ పెంట్ హౌస్ కి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా అలా కట్టడం సో నిజంగా ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నట్లు కూడా వార్తలు అయితే వస్తుంది. ఇప్పుడు అల్లు అరవింద్ ఫ్యామిలీ నిజంగా ఇది బ్యాడ్ టైం అనే చెప్పాలి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వీళ్ళ ఫ్యామిలీలో రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, ఇంతకుముందు పుష్ప దగ్గర నుంచి, సో ఇవన్నీ కూడా చూసుకుంటే నిజంగా బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనే చెప్పాలి. ఇక ఈ విషయానికి వస్తే సో అల్లు అరవింద్ గారికి ఆల్మోస్ట్ అన్ని తెలుసు. అల్లు అరవింద్ గారు ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నారు, ఈ ఏరియా మొత్తం కూడా బాగా పేరు ప్రఖ్యాతులు, ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు కావచ్చు, సో ఇవన్నీ కూడా. సో రెగ్యులర్గా మనం ఈ ఏరియాలు కూడా చూసుకుంటే మనకి జూబ్లీ హిల్స్ కావచ్చు, మాదాపూర్, సో ఇదంతా కూడా చాలా కాస్ట్లీ అనే చెప్పాలి. సో ఇలాంటి ఏరియాస్లో సో ఇలా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఇప్పుడు ghmc వాళ్ళు దీని మీద సీరియస్ అవ్వటం జరిగింది. సో వీటి మీద అసలుకి రెస్పాండ్ అవుతారా, ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా దీని మీద రెస్పాండ్ అవుతారా లేదా అనే దానికి ఇంకా క్లారిటీ రావాల్సింది. అట్లానే ఇక బిజినెస్ కి సంబంధించిన విషయాలన్నీ కూడా అల్లు అరవింద్ గారు చూసుకున్నట్టు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చలు ఏం నడుస్తున్నాయంటే సో ఇప్పుడు ఇలా కట్టడం అనేది ఎంతవాటికి న్యాయం, అట్లానే ఇప్పుడు ఒక పేరు ప్రఖ్యాతులు పబ్లిక్ లో ఎంతో మంది ఎంతో కొంత పేరు తెచ్చుకొని బాధ్యత కూడి ఉండాల్సిన వీళ్ళే ఇలా కడితే సో సామాన్యుల పరిస్థితి ఏంటి అన్నట్టు కూడా కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో చూసుకోవచ్చు. సో ఇలా ఇప్పుడు దీని మీద నిజంగా అల్లు అరవింద్ గారు మీడియా ముందుకు వచ్చి కాసేపట్లో రెస్పాండ్ అవుతారన్న వార్తలు కూడా వస్తున్నాయి. సో మొత్తానికి ఇప్పుడు ఇలా కట్టడం అనేది నేరం అంటూ కూడా ghmc వాళ్ళు నోటీసులు అయితే ఇవ్వటం జరిగింది. దీని మీద అసలు ఎలా రెస్పాండ్ అవుతారో చూడాలి. అంతేకాదు సో ఇప్పుడు ఉన్నదాన్ని అదంతా తీసివేయడం జరుగుతుందా లేకుంటే అట్లానే ఉంచుతారా, సో జిహెచ్ఎంసీకి ఎలాంటి రిప్లై ఇస్తారనేది ఇప్పుడు చర్చగా మారింది. ఎలా చూడొచ్చు అంటే దీన్ని గత కొన్ని రోజులుగా నిజంగా అల్లు అరవింద్ గారి ఫ్యామిలీలో ఇదంతా నిజంగా బ్యాడ్ నడుస్తుందనే చెప్పాలి వాళ్ళకి. సో ఇది వచ్చేసి మనకి చూసుకోవచ్చు రోడ్ నెంబర్ 45 దగ్గర అయితే ఇది ఉంటుందని చెప్పాలి. అయితే ఇక్కడ ప్రస్తుతానికి ఇక్కడ బిజినెస్ కి సంబంధించి ఈ అల్లు బిజినెస్ పార్క్ దీనికి సంబంధించిన అన్ని కూడా వెబ్ సిరీస్ వర్క్స్ కావచ్చు, సో దీనికి సంబంధించిన వర్క్ అట్లానే బిజినెస్ కి సంబంధించిన కూడా అల్లు అరవింద్ గారు చూసుకుంటారు.
అన్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇక దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది తెలియాల్సి ఉంది.
దీన్ని ఎలా చూస్తామంటే రేవంత్ రెడ్డి గారికి ఇంకా అల్లు అర్జున్ మీద పగ తీరలేదు అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య ఇష్యూ నడుస్తూ ఉంది. ఒకసారి కూడా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు, చెప్పకూడదు తినిపించడానికి ప్రయత్నం చేశారు రేవంత్ రెడ్డి గారు.
బట్ ఇందులో పగే ఉంది అంకుల్, అంటే అట్లా నిజంగానే పర్మిషన్ లేకుండా అక్కడ కట్టడం అనేది చిన్న తప్పే.
ఇక్కడ హైదరాబాద్లో కొన్ని లక్షల ఇళ్ళకి పెంట్ హౌస్లు ఉన్నాయి, వాటికి వేటికి పర్మిషన్ లేవు. అది వాస్తవము. కేవలం ఇది కక్ష సాధింపు చర్యే, అల్లు అర్జున్ మీద కక్ష సాధింపు చర్యే. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక జూబ్లీ హిల్స్లో అల్లు అరవింద్ వాళ్ళ కొడుకు అల్లు అర్జున్ గారు, ఆయన ఐకాన్ స్టార్. వాళ్ళు ఏం చేశారంటే ఒక 4 ఫ్లోర్స్ బిల్డింగ్ కూడా పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ghmc దగ్గర పర్మిషన్ తీసుకొని అల్లు బిజినెస్ సెంటర్ అని పెట్టారు. దాన్ని అద్భుతంగా కూడా నడిపిస్తున్నారు. అందులో కూడా పబ్ ఉంది. బాగా నడుస్తున్న సందర్భాల్లో వాళ్ళు పెంట్ హౌస్ అనేది ఒక నిర్మాణం చేశారు. దానికి ఎటువంటి పర్మిషన్ కూడా లేదు. సాధారణంగా ఏంటంటే చాలామంది కూడా 3 ఫ్లోర్స్ 4 ఫ్లోర్స్కే పర్మిషన్ ఉంటుంది, పైన అదనంగా ఒక ఫ్లోర్ కడుతూ ఉంటారు. ఇది హైదరాబాద్లో చాలా మామూలు విషయం ఇది. మరి అటువంటప్పుడు ఈ అల్లు అర్జున్ వాళ్ళ మీదనే ప్రత్యేకంగా ghmc వాళ్ళు ఎందుకు కాన్సన్ట్రేట్ చేశారు అనేది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్ ఇది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పెంట్ హౌస్ అనేది మామూలు పర్పస్కి ఉపయోగించుకున్నా సరే బాగుండేది, కానీ అందులో ఫుల్గా తాగి తందనాలు ఆడటం, ఇంకా కార్డ్స్ ఆడటం, పేకాడ ఆడటం, అనేక కూడా పబ్బు పేరుతో అనేక దందాలు కూడా పర్మిషన్ లేకుండా కూడా నిర్వహిస్తున్నారు. ఇది మటుకు ఈ వాస్తవం కూడా ghmc అధికారుల చేతిలో వచ్చింది. అందులో వాళ్ళు నోటిఫై చేశారు. వెంటనే కూడా వాళ్ళకి ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది, మీ యొక్క దాన్ని ఎందుకు పడగొట్టకూడదు అని ఇచ్చారు. తర్వాత త్వరలో కూడా హైడ్రా రాబోతుంది. ఇంకా అల్లు అర్జున్ గారు కట్టినటువంటి 5th ఫ్లోర్లో ఉన్న పెంట్ హౌస్ని కూడా త్వరలో హైడ్రా దెబ్బకి కూల్చేస్తారు. ఇది మటుకు గ్యారంటీ.
ఎస్, దీన్ని అల్లు అరవింద్ గారు కూడా ఇప్పటివరకు ఎలాంటి రెస్పాండ్ అవ్వలేదు. దీన్ని ఎలా చూస్తారు?
అల్లు అరవింద్ గారు అవ్వబోవటమే ఇది నిజంగా సిగ్గుచేటు. వాళ్ళు ఏంటంటే కరప్షన్తో ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారు. అక్కడ ఉండేటువంటి లోకల్ కార్పొరేటర్లకి కరప్షన్ చేయడం ద్వారా, లంచాలు ఇవ్వడం ద్వారా, లేకపోతే ghmcలో కొందరు అధికారులకు లంచాలు ఇవ్వడం ద్వారా మాత్రం ఇది నడిపిస్తున్నారు అనేటువంటిది కూడా అందరూ భావిస్తున్నారు. ఏమైనా 5th ఫ్లోర్లో పెంట్ హౌస్ కట్టడం పర్మిషన్ ఉండాలి దానికి, ఖచ్చితంగా అది ఇల్లీగల్ కన్స్ట్రక్షనే. త్వరలో కూడా హైడ్రా వాళ్ళు క్రేన్ తీసుకొస్తారు. అల్లు అర్జున్ వాళ్ళు కట్టినటువంటి అల్లు బిజినెస్ సెంటర్లో ఉన్న 5th ఫ్లోర్ని త్వరలో కూడా కూల్చేస్తారు. ఇది అందరూ కూడా చూడబోతున్నాం.
సో అయితే దీని మీద త్వరగా అల్లు అరవింద్ గారు కూడా సో రెస్పాండ్ అయ్యి మాట్లాడితే మంచిది అన్నట్టు కూడా సో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. నిజంగా అల్లు అరవింద్ కి సంబంధించి, అల్లు ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ కావచ్చు, సో వీళ్ళంతా. సో అయితే ఫైనల్లీ ఏదేమైనప్పటికీ సో ఇట్లా పబ్లిక్ లో ఉన్న వ్యక్తులు సో ఇట్లా చేయడం, ఒక పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి హీరో అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు, సో వీళ్ళిద్దరూ ఎవరు అనేది తెలియకుండా మన భారతదేశంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉండదు. అలాంటిది వీళ్ళు ఇలా చేయడం నిజంగా అన్యాయం అనే చెప్పాలి. సో దీని గురించి త్వరగా ఒక క్లారిటీ ఇవ్వాలని అయితే కోరుకుందాం. కెమెరామ్యాన్ మధుతోటి జాకీర్ హుసేన్.